ముకుందాపురం గ్రామంలోని ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. సూర్యాపేట జిల్లా మునగాల మండల పరిధిలోని ముకుందాపురం గ్రామంలో ఉన్న ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో అనంతగిరి మండలం గోండ్రియాల గ్రామానికి చెందిన గంగూరి సంతోష్ తేజ దంపతుల కుమారుడు గుహాన్షు చౌదరి పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్న అనాథలకు, వృద్ధులకు, మానసిక వికలాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి కేక్ కట్ చేసి తదుపరి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాత సంతోష్ మాట్లాడుతూ, మా బాబు పుట్టినరోజు సందర్భంగా నేడు ఇలా అనాథ వృద్ధుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆశ్రమం నిర్వాహకులు నాగిరెడ్డి విజయమ్మ సేవలు మరవలేనివని కోరారు. ముఖ్యంగా ఈ ఆశ్రమం వెలుగులోకి రావడానికి సామాజిక ఉద్యమకారులు డాక్టర్ వేమూరి సత్యనారాయణ కృషి అభినందనీయమన్నారు. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలిసేలా వార్తలు రాస్తూ ఆశ్రమం అభివృద్ధికి దోహదపడుతున్న ఈ ప్రాంత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. ఇలా ప్రతి ఒక్కరూ స్పందించి ఈ ఆశ్రమానికి అండగా నిలిచి ఆశ్రమ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
మునగాల మండలం నరసాపురం ఒక ఒక సామాజిక కార్యకర్తను. నేడు ముకుందాపురం ఉన్న ఉన్న ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో అనంతగిరి మండలం గోండేల గ్రామానికి చెందిన గంగూరు సంతోష్ తేజ దంపతుల కుమారుడు గుహాన్షి చౌదరి పుట్టినరోజు సందర్భంగా నేడు ఆశ్రమంలో ఉన్న అనాథలకు, వృద్ధులకు, మానసిక వికలాంగులకు వారి బాబు జన్మదినం సందర్భంగా ఇక్కడ వారు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా వారు ఇలా అన్నదాన కార్యక్రమం చేయడం ఎంతో సంతోషదాయకం. ప్రతి ఒక్కరూ సమాజంలో ఇవాళ కన్న తల్లిదండ్రులను కూడా పట్టించుకోకుండా ఆస్తులు కూడబెట్టి అహర్నిశలు వాళ్ళ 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 అభ్యున్నతి కోసం మనం వాళ్ళకు కృషి చేస్తుంది చెప్పంటే నేడు వాళ్ళని ఆస్తులు తీసుకొని వాళ్ళ అనాథలుగా వాళ్ళని గెంటేసేసి ఇలాంటి ఆశ్రమాలకు పంపించడం జరుగుతుంది. అలాంటి వారిని అక్కున చేర్చుకొని నాగిరెడ్డి విజయమ్మ గారు, వారి కూతురు వాచపల్లి జ్యోతి గారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఆశ్రమాన్ని నిర్వర్తిస్తూ ఈ ఆశ్రమాన్ని ముందుకు తీసుకుపోవడంలో నాకు సహకరిస్తున్న మీ మన మునగాల మండల పత్రికా మిత్రులతో పాటు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియా మిత్రులకు కూడా నిజంగా వారికి నా నా హృదయపూర్వక అభినందనలు. వారి సహకారంతోనే ఇక్కడ హైవేకి పక్కనే ఉన్నా కానీ మండలంలో కూడా చాలా గ్రామాలకు కూడా ఇక్కడ ఆశ్రమం ఉందని చెప్పి చెప్పని గతంలో ఒక మూడు సంవత్సరాల కింద వరకు తెలియకపోవడం కూడా శోచనీయం. అదేవిధంగా నేడు ఇప్పుడు ఇవాళ సామాజిక మాధ్యమాలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అని చెప్పని చెప్పనేది కూడా రాజకీయాలకి ఇతరత్ర వాటికే కాకుండా ఇలాంటి సామాజిక కార్యక్రమాలకు కూడా వారు ప్రోత్సహిస్తున్నందుకు వారు స్వచ్ఛందంగా వచ్చేసి ఈ ఆశ్రమాన్ని అభివృద్ధి చేసడంలో ముందునందుకు కూడా నిజంగా వారికి నా హృదయపూర్వకంగా అభి అభ్యంతరాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇవాళ సూర్యాపేట నుంచి కూడా కొంతమంది వచ్చేసి వాటర్ ఫిల్టర్ కూడా వారు ఇవ్వడం జరిగింది. ఇలా ఇలాంటి కార్యక్రమాలు వారి వారి గృహ గృహాల్లో జరిగేటప్పుడు కూడా మిగిలిన వారు కూడా ఆడంబరాలు పోకుండా నిరాడంబరంగా ఇలాంటి అనాథలకు నిరాదరణకు గురైపోయిన వారికి, ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు వారికి వారికి సంద సంద అందుబాటులో ఉన్న వాటికి కూడా సహకరించాలని చెప్పి చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
కొండ్రియాల గ్రామం, అనంతగిరి మండలం. ఈరోజు మా బాబు గుహాన్స్ చౌదరి రెండవ జన్మదిన వేడుకలు ఇందిరా వృద్ధ అనాథాశ్రమంలో జరుపుకోవటం జరుగుతున్నది. మాకు ఒక గర్వకారణ విషయం ఏంటంటే, నేడు ఇందిరా వృద్ధాశ్రమంలో మా బాబు జన్మదిన వేడుకలు జరుపుకోవడం అంటే చాలా ఆనందంగా కనపడుతున్నది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఎంతోమంది మనం సొంతంగా తల్లిదండ్రులకే చూసే పరిస్థితి లేని కాలంలో ఇక్కడ ఒక ఇందిరా అనాథాశ్రమాన్ని నిర్మించి నాగిరెడ్డి విజయమ్మ గారి ఆధ్వర్యంలో ఈ అనాథాశ్రమాన్ని నడపడం అనేది చాలా మనం అభినందించదగినటువంటి విషయం. అదేవిధంగా నేడు ఈ వృద్ధ అనాథాశ్రమాన్ని వెలుగులోకి తేవటానికి అహర్నిశలు కష్టపడినటువంటి మన వేమూరి సత్యనారాయణ గారిని కూడా నిజంగా అభినందించదగినటువంటి విషయం. ఎందుకంటే వారు ఎంతో కొంత సామాజిక సేవతో నేడు సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ వారి సహకారంతో దీన్ని ఇక్కడ ఇందిరా వృద్ధ అనాథాశ్రమం ఉంది అంటూ తెలియపరచడానికి వారు చేస్తున్నటువంటి కృషి కూడా నిజంగా మనం చాలా అభినందించదగినటువంటి విషయం. సరే, ఈ కాలంలో కూడా ఎంతో కొంత ఈ వృద్ధ అనాథాశ్రమాన్ని ఇలానే నిర్వహించడానికి నాగిరెడ్డి విజయమ్మ గారు మరియు వారి కూతురు జ్యోతి గారు చేస్తున్నటువంటి సేవలు నిజంగా అభినందించదగినని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వనితా గ్రూప్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక మంచి సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇందిరా వృద్ధ అనాథాశ్రమం ముకుందాపురం గ్రామంలో ఉన్నది. హైవే పైనే ఉన్నది ఆశ్రమము. గురుముంట్ల విద్యాసాగర్ గారు ఈ ఆశ్రమానికి నీటి కొరత ఉన్నదని మంచి నీరు కావాలని అడగడం జరిగింది. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది ఈ ఆశ్రమము. మనలాంటి వాళ్ళు అందరూ ఆదుకోవాలి. ఇప్పుడే ఒకటి వాటర్ ప్యూరిఫైర్ని దాతల సహకారంతో, కమలా హాస్పిటల్ భిక్షపతి ఉమా దంపతుల సహకారాలతో ఈ వాటర్ ప్యూరిఫైర్ని ఈరోజు ఈ ఆశ్రమంలో ఫిట్ చేయించడం జరిగింది. మంచి వాటర్ కావాలి, పరిశుద్ధమైన వాటర్ తాగాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఇవాళ వెంటనే వచ్చి నేను ఈ వాటర్ ప్యూరిఫైర్ని ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారము. ఆ, ఇందిరా అనాథ వృద్ధాశ్రమము ముకుందాపురము సూరపేట నుంచి మన ఆ, ఫిబ్రవరి ఫోర్టీన్త్ మా మ్యారేజ్ రోజు మ్యాట్ ఇచ్చినాము, భోజనాలు పెట్టినాము.
శారీస్ ఎంత జనం ఉన్నారో, ముప్పై ఐదు జనం ఉన్నారు వృద్ధులు, అందరికీ చేరి బట్టలు పంపిణీ చేస్తున్నాము, స్వీట్స్ పంపిణీ చేస్తున్నాము. ఇక్కడ మేము మా మ్యారేజ్ డే మేము ఇక్కడ చేసుకున్నాము ఈరోజు. ప్రతి ఒక్కరికి ఏం నేను చెప్తున్నానంటే, ఈ అనాథ వృద్ధాశ్రమంకి ప్రతి ఒక్కరు స్పందించి వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు ప్రతి ఒక్కటి ఈ అనాథాశ్రమంకు ఇవ్వాలని నా తరఫు నుంచిను, త్రిశక్తి వనితా గ్రూప్ సభ్యు నుంచిను, మా జ్యోతిరాజు నుంచి అందరూ స్పందించి ప్రతి ఒక్కటి వాళ్ళ వాళ్ళ చేతికి తగినట్టుగా అందరూ సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.